తాడిపత్రి పట్టణంలో పశువుల ఆసుపత్రి సమీపంలో జరుగుతున్న డ్రైనేజీ పనులను తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అష్మిత్ రెడ్డి పరిశీలించారు. మున్సిపల్ కమిషనర్ శివరామకృష్ణతో కలిసి క్షేత్రస్థాయిలో పనులు ఎలా జరుగుతున్నాయి, ఎన్ని రోజుల్లో పనులు పూర్తి అవుతాయని అడిగి తెలుసుకున్నారు. ఇది పూర్తి అయితే డ్రైనేజీ సమస్యలు ఉండవని ఎమ్మెల్యేకు కమిషనర్ తెలిపారు. పనులు ఎంతవరకు పూర్తయ్యాయని, రోడ్డు లెవెల్ కంటే ఎత్తు రాకుండా డ్రైనేజీ పనులు పూర్తి చేయాలని కాంట్రాక్టర్ హరినాథ్ రెడ్డి ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎస్వి రవీందర్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, సంజీవపురం పవన్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రాబ్లం ఏమైనా వాటర్ ఆఫ్ మెడికల్ దగ్గర వచ్చేలాగా గోడకి ఐదు అడుగులు లోతు మధ్యలోంచి.
నాకు మెయిన్ ఇదంతా కాదు, ఆ సి ఆ రోడ్లో నీళ్ళు ఎక్కడొచ్చి కలుస్తున్నాయి, నాకు అది మెయిన్.
దీంట్లో కలుస్తాయన్నా, దీంట్లో కలుస్తాయి. పోదాం, నడుచుకుంటూ పోదాం దగ్గర.
దీంట్లో
ఇది ఇట్లా ఇదంతా అయిపోయింది, వచ్చింది. నీళ్ళు ఫుల్ వస్తాయి. రోడ్డు మీద తీస్తాము కాబట్టి కొంచెం చూడొచ్చు.
లోపల
ఇది ఇంతకుముందు అన్నీ కట్టినారు, మొత్తం కట్టినారు.
మ్యాన్హోల్ కూడా కట్టేసినారు.
గ్రావిటీ కూడా నీళ్ళు పోతున్నాయి. రోడ్డు వారం కదా నీళ్ళు రావాలి.
మళ్ళీ ఇంత హైట్ వస్తుందా?
గ్రౌండ్ ఆ లెవెల్ వస్తుంది, ఆ లెవెల్.
అదే ఆ లెవెల్కి వస్తుంది మళ్ళీ.
రేపు మన రోడ్డు వచ్చే లెవెల్ కట్టేస్తాము. ఈ లెవెల్ కట్టాము. ముందర ఇవన్నీ కూడా వేసినాం.
సో ఇది ఇట్లా ఇట్లా పోయి లెఫ్ట్ తీసుకొని మళ్ళీ అది వచ్చి ఎక్కడ కలుస్తుంది?
అక్కడ మార్కెట్ దాని మన వెటనరీ హాస్పిటల్ పక్కన కలుస్తుంది రోడ్డు.
అది కూడా రోడ్ అది కట్ చేయము.
లేదు, అదేం కట్ చేయము. రోడ్డు యువతలే మన రోడ్డు పోతుంది కాబట్టి ఇవతల కలుపుకుంటున్నాం.
నేను చెప్పేది అది కాదు, అది ఎప్పుడు బ్లాకేజ్ అవుతుంది చూడు మనకి.
పైప్ లైన్ ఎక్కడ అవతల పైప్ లైన్ టోల్గేట్ దగ్గర
ఆ, దాని ఆ, అది అవును. మళ్ళీ అంత ఏరియాది చిన్న పైప్ తీసుకుంటుందా?
అది ఎక్కువ, అది టూ హండ్రెడ్ అంటే త్రీ హండ్రెడ్ వేస్తాను.
ఆ.
అడ్వాన్స్ ఇంకా
అది నాకు మెయిన్ అది ఎట్లా ఎక్కడ
స్టార్టింగ్ ఫ్లైఓవర్ దిగిన దగ్గర ఆగుతుంది సార్.
అవునన్నా.
తర్వాత కోవిడ్ పెట్రోల్ బంక్ దగ్గర ఆగుతుంది. ఈ రెండింటిని క్లియర్ చేయడానికే మనం ఇది పెడుతున్నాం సార్. అది సార్ కూడా మొన్న చర్చ మిస్టర్ పెడితే సమస్య లోతుకి వెళ్దాం మనం, ఎందుకంటే ఏమాత్రం
భద్రం హుసేన్, హుసేన్ భద్రం.
మాన్యువల్స్, ఐరన్ మాన్యువల్స్ పెట్టాలి
జాగ్రత్త నాన్న. అయ్యే బాబు, అదంతా కోత మట్టి దొరుకుతుంది నువ్వు కాలేజ్ సార్. హెవీ లోడ్కి దానివల్ల ఏమవుతుందంటే ఈ పైన వేసిన కవర్ స్లాబ్ కరిగిపోయి
తీసుకుంటారు. సిఐ
ఆ.
ఆ లోపలికి.
రబ్బర్ చేస్తే లోపల బయటకు రాని ముందు ఎల్ఎన్టీ వాళ్ళు కూడా వేసినారు సార్.
ఎయిర్ టైట్ అయిపోయింది.
ఏ తొడవద్దు, ఏ తొడవద్దు.